అబ్బాయిగూడెం గ్రామం, ములుగు జిల్లా, వెంకటాపురం మండలంలో ఉన్నామండి. రాజారావు గారు ABCD కొట్టడం జరిగిందని, అది కొట్టిన తర్వాత అది ఎలా ఉందో తన మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం అన్న.
నమస్కారం అండి.
ABCD కొట్టిన తర్వాత ఎలా ఉందన్న?
తోటలో గ్రోత్ బాగా వచ్చిందండి. పూత బాగుంది.
పూత పోయింది.
ముడత పోయింది, ముడత కూడా తగ్గింది, పురుగు తగ్గింది, నల్లి పురుగు కూడా కంట్రోల్ అయింది.
పురుగు.
ముడతకి గ్రోత్కి బాగా పనిచేస్తుంది, పూత కూడా బాగా వస్తుంది.
పూత కూడా బాగా వస్తుంది. నల్లికి ఎలా పనిచేసింది అన్న?
నల్లి కూడా బాగానే పనిచేస్తుంది.
మిగతా రైతులు కొట్టుకోవచ్చు అంటారా?
కొట్టుకోవచ్చు.
బాబా, ఏ విధంగా ఉంది బాబా? ఇంత కొట్ట ముందు బాబాయ్ తోట?
నాచుకుంటే పెరిగింది.
నాచుకుంటే పెరిగింది అంటారు. నల్లి పోయింది అంటారా? నల్లి, దోమ.
మన కుక్కలకు పోతే పక్క పోయింది, మళ్ళీ వస్తానే ఉంటుంది.
అంటే పక్కన మనం ఆటోమేటిక్గా వస్తూనే ఉంటుంది. మీ వారికి ఇది కొట్టిన తర్వాత కొంతవరకు చాలా బెటర్ అంటారా?
చాలా
మిగతా రైతులు కొట్టుకోవచ్చు అంటారా?
కొట్టుకోవచ్చు దానికి.
చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో తోట, ఎలా ఉందో చూడండి ఒకసారి.
ఇది కూడా తెచ్చి పెట్టిందండి ఇక్కడ.
కొట్టిన తర్వాత పూత, పింద, కాపు కూడా చూడండి ఎలా ఉందో.
ఈ కొట్టింది చూసే. మావాడు కూడా
రైతు కూడా చాలా బాగుందని చెప్తున్నారు. మిగతా రైతులు కూడా వాడుకోవాలని కోరుకుంటున్నాను నేను.
కవర్ అయింది మరి. వాళ్ళు కొట్టినాక వాళ్ళు కవర్ అయింది మళ్ళీ.
అది కొట్టినాక.
మీరే చూడండి పూత ఎలా ఉందో. పూత కానీ పిందె కానీ.
వంశీ, నేను ఇంటి దగ్గరే.